హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చల్లమిరపకాయలు అయితే చేసి చూపించబోతున్నానండి. ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇలాంటి టైంలో బాగా ఎండలు ముదరకుండానే మనం చల్లమిరపకాయలు, పిండి వడియాలు, గుమ్మడికాయ వడియాలు ఇలాంటివన్నీ కూడా ముందుగానే పెట్టేసుకున్నామంటే సంవత్సరం అంతా కూడా చక్కగా తినొచ్చండి. ఈ చల్లమిరపకాయలు పప్పు కానీ లేకపోతే సాంబార్ అయినా ఏదన్నా పులుసులు పెట్టుకున్న ఈ చల్లమిరపకాయల్ని ఫ్రై చేసుకుని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా అసలు వేరే కర్రీ కూడా అవసరం లేదనమాట. ఈ చల్లమిరపకాయలు ఉంటే మొత్తం అన్నం అంతా తినేయచ్చు అనమాట. మనకి కర్రీ ఏమీ లేనప్పుడు ఈ చల్లమిరపకాయలు ఒట్టి అన్నంతో కలుపుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఇక్కడ ఒక కేజీ పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇలాంటి పచ్చిమిరపకాయలు అయితేనే మనకి మజ్జిగ మిరపకాయలు చక్కగా కుదురుతాయండి. తొక్క దలసరిగా ఉండాలి, కారం తక్కువగా ఉండాలి. కారం కొంచెం ఘాటుగా తినే వాళ్ళు అయితే కారం ఎక్కువగా ఉన్నా పర్వాలేదండి, మజ్జిగ మిరపకాయలు వేసుకోవచ్చు. కాకపోతే ఇలా కొంచెం ఘాటు తక్కువగా ఉన్న పచ్చిమిరపకాయలు అయితే చిన్నపిల్లలైనా కూడా చక్కగా తింటారనమాట. మిరపకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. ఒకటికి నాలుగు తింటారనమాట ఫ్రై చేసుకొని, అంత బాగుంటాయి ఈ చల్లమిరపకాయలు అయితే. మనం పచ్చిమిరపకాయలని శుభ్రంగా గిన్నెలో వేసి బాగా కడుక్కోవాలి. చల్లమిరపకాయలు అస్సలు పెట్టడం రాని వాళ్ళు కూడా నా వీడియో చూసారంటే ఈజీగా పెట్టుకోగలుగుతారండి. అంతా కూడా నేను చాలా డీటెయిల్డ్గా చెప్తానమాట. చాలా ఈజీగానే చేసుకోవచ్చు ఈ చల్లమిరపకాయల్ని. శుభ్రంగా పచ్చిమిరపకాయలన్నీ కడిగిన తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలాగా ఏదన్నా మచ్చల కింద ఉంటే కనుక ఆ పచ్చిమిరపకాయలన్నీ కూడా తీసేసుకొని మంచిగా ఉండే పచ్చిమిరపకాయలని మజ్జిగలో వేసుకోవాలి. అన్ని పచ్చిమిరపకాయలు ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఊరబెట్టుకోవడానికి కొంచెం లోతుగా ఉండి వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకోవాలండి. కేజీ పచ్చిమిరపకాయలకి ఒక లీటర్ పెరుగు తీసుకోవాలి. బాగా పులిసిన పెరుగు తీసుకోండి, అప్పుడే మనకి మిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఒక లీటర్ పెరుగుకి హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఈ మజ్జిగలో కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత జీలకర్ర పొడిని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. జీలకర్ర పొడి వేసుకోవటం వల్ల ఈ చల్లమిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి ఒక చల్లకం కానీ విష్కర్ కానీ తీసుకొని మజ్జిగలాగా చిలుకుకోవాలి. అప్పుడే మనం వేసిన పచ్చిమిరపకాయలు లోపలంతా కూడా మజ్జిగ బాగా పీల్చుకుంటాయండి. పెరుగు గడ్డల కింద ఉండిపోతే సరిగ్గా పీల్చుకోవన్నమాట. పెరుగు వేసిన తర్వాత పావు లీటర్ నీళ్ళు పోసిన తర్వాత ఇప్పుడు ఇంకొక పావు లీటర్ వేసానండి. మొత్తం అర లీటర్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మజ్జిగని పక్కన పెట్టుకొని పచ్చిమిరపకాయలకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఫోర్క్తో అయినా పర్వాలేదు, నైఫ్తో అయినా పర్వాలేదండి. ఇలా హోల్స్గా పెట్టుకున్నా పర్వాలేదు, ఇలాగా చీల్చుకున్నా పర్వాలేదండి. మనకి లోపలంతా కూడా మజ్జిగ బాగా పీల్చుకునేలాగా ఘాట్లు పెట్టుకోవాలి.
దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే కనుక మీకు ఒక టిప్ చెప్తానండి. మీ దగ్గర కమ్మగా ఉండే పెరుగే ఉంటే అర లీటర్ పెరుగుకి ఒక నిమ్మకాయ పిండుకోండి. అప్పుడు పెరుగు చక్కగా పుల్లగా అవుతుందన్నమాట. అందులో మనం పచ్చిమిరపకాయలు వేసుకున్న అప్పుడు మనకి పుల్లటి పెరుగులో వేసుకుంటే టేస్ట్ ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. లీటర్ పెరుగు అయితే కనుక రెండు నిమ్మకాయలు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. మజ్జిగలో వేసేసిన తర్వాత పచ్చిమిరపకాయల్ని ఒకసారి కిందకి పైకి కలిపి ఇలా చేతితో ఒత్తితే మజ్జిగ లోపలంతటికి పీల్చుకుంటాయండి. ఈరోజు ఉదయం వేస్తే రేపు ఉదయం మనం ఎండలో వేసుకోవాలి. ఇరవై నాలుగు గంటలు మనకి పచ్చిమిరపకాయలు మజ్జిగలో ఊరితే బాగా మజ్జిగ పీల్చుకుంటాయి అన్నమాట. మర్నాడు ఉదయం నేను చూపిస్తున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు బాగా ఊరిపోయి మనకి కొంచెం లైట్ ఎల్లో కలర్లోకి వచ్చాయన్నమాట. అలా వస్తే సరిపోతుందండి. ఈ పచ్చిమిరపకాయలని మజ్జిగలోంచి సపరేట్ చేసుకుని మనం ఎండలో వేసుకుని ఎండపెట్టుకోవాలి. ఇలా అన్ని పచ్చిమిరపకాయలు తీసేసుకుని మనం ఒక ప్లేట్లో పెట్టుకుని పైన ఎండలో వేసుకోవాలండి కవర్ మీద. ఈ మజ్జిగని పారబోయకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక కవర్ తీసుకుని ఆ కవర్ మీద మనం ఈ పచ్చిమిరపకాయలను వేసుకుని ఎండబెట్టుకోవాలి. కవర్ మీద వేసిన తర్వాత ఒకదానికొకటి విడివిడిగా సపరేట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా ఎండుతాయి అన్నమాట. నేను ప్రొద్దుట వేస్తే సాయంత్రానికి ఇలా తెల్లగా అయితే పచ్చిమిరపకాయలు ఎండినాయి అన్నమాట. మనకి బాగా మజ్జిగ పీల్చుకుంటే మనకి ఇలా తెల్లగా వస్తాయండి పచ్చిమిరపకాయలు ఎండిన తర్వాత. మనకి పులుపు సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా మజ్జిగ మిరపకాయలు నల్లగా అయిపోతాయండి. ప్రొద్దుటే ఎండలో వేసాను కదండి, సాయంత్రానికి ఇలా ఎండినాయి అనమాట. ఆ పచ్చిమిరపకాయలని మళ్ళీ నేను మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను కదా మజ్జిగని, ఆ మజ్జిగలోనే వేసేసుకోవాలి. ఇలా ఒక రెండు రోజులు చేసుకుంటే మనకి చల్లమిరపకాయలు చక్కగా మజ్జిగ అంతా పీల్చుకుంటాయండి. ఎక్కువ రోజులు వేసినా పాడైపోతాయి అన్నమాట. మనకు ఒక రెండు రోజులైతే సరిపోతుందండి మజ్జిగ పీల్చుకోవడానికి. పచ్చిమిరపకాయలు వేసేసిన తర్వాత ఒకసారి చేతితో గట్టిగా నొక్కు పెట్టి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మర్నాడు ఉదయం మూత తీసుకుని మళ్ళీ పచ్చిమిరపకాయలని సేమ్ అదే విధంగా ఎండలో వేసుకోవాలండి. మజ్జిగ మిరపకాయలని స్టార్టింగ్లో వేసినప్పుడు మధ్య మధ్యలో ఇలా గరిటతో తిప్పుతూ ఉంటే కిందకి పైకి మనకి పచ్చిమిరపకాయలు మజ్జిగ బాగా పీల్చుకుంటాయి. పైనున్నవి సరిగ్గా పీల్చుకోవు కదండి. ఇలా గరిటతో మనం తిప్పుతూ ఉంటే మనకి మజ్జిగ మిరపకాయలు బాగా పీల్చుకుంటాయి అన్నమాట. మర్నాడు ఉదయం మళ్ళీ మజ్జిగ మిరపకాయలని ఎండలో వేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అనమాట. ప్రొద్దుటే ఎండలో వేసామంటే సాయంత్రానికల్లా ఎండిపోతాయి. మనకి పచ్చిమిరపకాయలు బాగా ఎండిపోయేంత వరకు ఎండబెట్టుకోవాలండి. మూడో రోజుకి నాకు ఈ విధంగా అయితే ఎండినాయి అనమాట. నాలుగైదు రోజులు బాగా ఎండబెట్టుకుంటేనే మనకి సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటాయి. బాగా ఎండిపోయిన తర్వాత చూపిస్తున్నాను.
పులుపు ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోవాలండి. ఉప్పు ఎక్కువైనా మరీ ఉప్పగా ఉంటాయి. ఎండిన తర్వాత ఇలా కరకరమంటూ సౌండ్ రావాలి, అప్పుడే బాగా ఎండినట్టు అనమాట. ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే ఎయిర్ టైట్ బాక్స్లో కానీ వేసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటాయి. ఇప్పుడు మనం కొన్ని మజ్జిగ మిరపకాయలని ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మరీ బాగా హీట్ అవ్వకూడదండి, త్వరగా మాడిపోతాయి. ఈ మజ్జిగ మిరపకాయలు త్వరగా వేగిపోతాయి అనమాట. కొంచెం హీట్ అయిన తర్వాత మజ్జిగ మిరపకాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకుని. అలా ఫ్రై చేసుకుంటే మనకి ఇలాగా మంచిగా కలర్ అయితే వస్తాయన్నమాట. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అంటే మాడిపోతాయండి. ఇలా ఎన్ని కావాలంటే అన్నీ ఫ్రై చేసుకోవచ్చు. ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. మనకి పప్పు మామిడికాయలోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. చల్లమిరపకాయలను సంవత్సరం అంతా నిల్వ ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకైతే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి సంవత్సరం అంతా కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేసేయండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.